ఈ రెండు ఇన్సిడెంట్స్ ఇంచుమించు సేమ్. బట్ సాక్షి ఛానల్లో ఆ మీడియా ప్రమేయం లేకుండా గెస్ట్ గా వచ్చిన సీనియర్ జర్నలిస్ట్ కృష్ణంరాజు గారు అమరావతి ప్రాంత వాసులపై అన్పార్లమెంటరీ కామెంట్స్ గాను మహా న్యూస్ ఛానల్లో ఆ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ వంశీకృష్ణ గారు కేటీఆర్ గారిపై ఆరోపణలు చేస్తూ చూడడానికి ఇబ్బందికరంగా ఉన్న థంబ్నైల్స్ ని పోస్ట్ చేసి కాంట్రవర్సీ స్టార్ట్ అయింది. ఈ రెండు ఛానల్స్కి సంబంధించిన ఇన్సిడెంట్స్ వాళ్ళు అలా మాట్లాడడానికి కారణం ఏంటో జూమ్ ఇన్ చేసి చూద్దాం. సాక్షి ఛానల్లో సీనియర్ జర్నలిస్ట్ కృష్ణంరాజు గారు మాట్లాడిన మాటలు, ఆ కాంట్రవర్సీ గురించి తెలుసుకోవాలంటే 1.5 ఇయర్ బ్యాక్ వెళ్ళాలి. 2024 జనవరి సంక్రాంతి ఫెస్టివల్లో భాగంగా ఇప్పటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ముఖ్య అతిథిగా హాజరై అమరావతి ప్రాంతంలో భోగి పండుగ సెలబ్రేట్ చేశారు. ఆ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు కొన్ని వ్యాఖ్యలు చేశారు. అమరావతి దేవుల రాజధాని అని, దాన్ని రాక్షసులు చెరబట్టారని, ఇంకో 3 నెలల్లో TDP ప్రభుత్వం వస్తుందని, ఇప్పటికే కౌంట్ డౌన్ స్టార్ట్ అయిందని చెప్పి అమరావతి ప్రాంత వాసులను ఉద్దేశించి మాట్లాడారు.
పేదల పరిపాలన ఇక్కడి నుంచే ప్రారంభం అవుతుంది. దాని గురించి మీకు అనుమానమే అవసరం లేదు. ఈరోజు ఇది ఒక దేవతల రాజధాని. ఇది అలాంటి దేవతల రాజధానిని రాక్షసులు చెరబట్టారు. ఇప్పుడు రాక్షస వధ కూడా అయిపోయింది, సైకో వధ కూడా అయిపోతుంది. తొందరలో కౌంట్ డౌన్ కూడా ప్రారంభమైంది. 87 రోజులే లెక్క పెట్టుకోండి. ఇంకా ఈ రోజు నుంచి 87 రోజులు కౌంట్ డౌన్ ఇక్కడి నుంచే ప్రారంభిస్తున్నాం. ఈ అమరావతి నుంచే ప్రారంభిస్తున్నాం. లెక్క పెట్టుకోమంటున్నా. అప్పుడే ఆ సిమ్టమ్స్ కూడా ప్రారంభమైన అమరావతిలోనే కనపడొస్తున్నాయి సిమ్టమ్స్ కూడా. మంచి రోజులు వస్తాయని శుభ గడియలు తలుపు తట్టే పరిస్థితికి వచ్చింది. అందుకే ఇప్పుడిప్పుడే ఎక్కడికక్కడ ప్రజల్లో కూడా ఒక నూతనమైన ఆశ కూడా వచ్చే పరిస్థితి వచ్చింది. మనం ఈరోజు
అది 1.5 ఇయర్ బ్యాక్ జరిగిపోయింది. ప్రభుత్వం మారింది, కొత్త ప్రభుత్వం వచ్చింది, గవర్నమెంట్ని ఫామ్ చేసింది. బట్ ఇక్కడ సందర్భం ఏంటో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. సాక్షి ఛానల్లో కొమ్మినేని శ్రీనివాసరావు గారు లైవ్ షోలో సీనియర్ జర్నలిస్ట్ కృష్ణంరాజు గారు 1.5 ఇయర్ బ్యాక్ చేసిన చంద్రబాబు నాయుడు గారి మాటలను ఉద్దేశించి అది దేవతల రాజధాని కాదని వేశ్యల రాజధాని అంటూ, రీసెంట్గా వచ్చిన ఒక సర్వే ప్రకారం ఆంధ్రప్రదేశ్లోనే ఎక్కువ వేశ్యలు ఉన్నారంటూ చంద్రబాబు నాయుడు గారి మాటలను కౌంటర్ చేస్తూ అభ్యంతరకరమైన అన్పార్లమెంటరీ వర్డ్స్ యూజ్ చేశారు.
పదే చంద్రబాబు నాయుడు అలాగే పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారండి. ఇది నిజంగా చెప్పాలంటే ఈ హిందూ దేవతలను ఆరాధించే వారి మనోభావాలను కించపరిచే విధంగా వారి వ్యాఖ్యలు ఉన్నాయండి. అది దేవతల రాజధాని అమరావతి కూడా పైన ఉంటుంది. అది ఇంద్రలోకం, అది ఇంకోటి ఇంకోటి కావచ్చు. అక్కడ దాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఈ వేశ్యలకు రాజధానిగా మారిన ఈ అమరావతిని దేవతల రాజధాని చెప్పి ఎలా అంటారండి?
మరి అట్లా అంటాం బాగోదేమో, మరి అట్లా అంటాం బాగోదేమో, మళ్ళీ మీ మీద ఎవరో ఒకరు పడతారు.
వాస్తవం సార్, ఇది ఆంధ్రప్రదేశ్ అనేది సార్, ఆంధ్రప్రదేశ్ అనేది ఈ రోజున ఈ సెక్స్ వర్కర్లకు అగ్రస్థానంలో ఉంది. కానీ ఆ ఎక్కువ మంది సెక్స్ వర్కర్లు ఎక్కడున్నారంటే అమరావతి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నారు.
ఆ వార్త నేను కూడా చూశాను, టైమ్స్ ఆఫ్ ఇండియాలోనో దేంటో హిందూలోనో వచ్చింది, కరెక్టే.
వీరి సేవల కోసం
కానీ బట్ మనం పద్దాక రిఫర్ చేస్తే అదేదో అసూయనో ఇంకోటనో కృష్ణరాజు గారికి ఇట్లా అని అట్లా అని వాళ్ళు సోషల్ మీడియాలో మీ మీద నీచంగా ప్రచారం చేసే అవకాశం ఉంటుంది. అది.
ఇక్కడ వారు నీచంగా చేస్తారో చేసుకోవచ్చు, లేకపోతే చేయకపోతే చేయకపోవచ్చు, మనకు అనవసరం ఉండదు. కానీ ఒక వాస్తవాన్ని వాస్తవంగా మనం దాన్ని చెప్పలేకపోతే మనం ఈ సమాజానికి ద్రోహం చేసినట్టు అవుతుందండి. ఇది ఈ నేను చెప్పిన ఈ వేశ్యా కేంద్రాలకు సంబంధించి దాదాపు 150 స్వచ్ఛంద సేవా సంస్థలు అమరావతి చుట్టుపక్కల ప్రాంతాల్లో పనిచేస్తున్నాయి అంటే అక్కడ ఎంత తీవ్రంగా ఉందో ఆ సమస్యను అర్థం చేసుకోవాలి. అట్లాగే ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులు కూడా, ముఖ్యంగా ఈ సెక్స్ వర్కర్లు ఉన్న ఎయిడ్స్ వర్కర్లు చాలా పెద్ద సంఖ్యలో అక్కడ ఉన్నారని చెప్పి ఒక స్వచ్ఛంద సేవా సంస్థ నడిపే ఒక వ్యక్తి నాకు స్వయంగా చెప్పారండి. కాబట్టి దాన్ని ఇప్పటికైనా కానీ వీళ్ళు దేవతల రాజధాని అని చెప్పి చెప్పడం మానుకోవాలి. నిజానికి దేవతలకు వచ్చేటప్పటికి మళ్ళీ అక్కడ ఇంకో సమస్య వస్తుంది. అక్కడ అది హిందూ దేవతలా లేకపోతే ముస్లిం దేవతల దేవుడా లేకపోతే క్రైస్తవ దేవతలు అని చెప్పి. కాబట్టి ఏంటంటే ఈ పనికి మాలిన పదాలను వాళ్ళు వాడకుండా ఉంటే మంచిది.
ఈ వ్యాఖ్యలకు TDP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సాక్షి కార్యాలయాలపై దాడి చేసి
మహిళల వేశ్యలన్న సాక్షి.
కృష్ణంరాజు గారిపై, కొమ్మినేని శ్రీనివాసరావు గారిపై కేసులు పెట్టారు. కొమ్మినేని శ్రీనివాసరావు గారు సుప్రీంకోర్టు నుంచి బెయిల్ తెచ్చుకున్నారు, అది వేరే విషయం. ఇకపోతే మహా న్యూస్ ఛానల్పై బీఆర్ఎస్ లీడర్స్ చేసిన అటాక్, ఇది అటాక్ అని చెప్పడం కంటే కూడా నిరసన అని చెప్పచ్చేమో.
అదే పనిగా దాడులు చేస్తున్నారు. నిజమే, మీ చేతులున్న ఆయుధాలతో మీరు దాడి చేద్దామని అనుకుంటే లక్షలాది మంది కేసీఆర్ అభిమానులు చూస్తూ కూర్చోరు. వాళ్ళ చేతులు ఉన్న ఆయుధాలకు వాళ్ళు కూడా పని చెప్తారు.
నిన్న జరిగింది దాడి కాదు, నిరసన మాత్రమే. నేను దాడి మొదలు పెడితే అట్లా ఉండదు. కానీ మొదలు పెట్టమని మాత్రం అనుకోకండి ఇక. మొదలు పెట్టమని అనుకోకండి ఇక. మా సహనానికి కూడా పరీక్ష అయిపోయింది. నోటికొచ్చిన పద్ధతుల్లో మీకు ఇష్టం వచ్చిన బూతులు మాట్లాడుతూ మేము మీడియా అని చెప్పి మేము రాస్తామని మాట్లాడితే ఎవడుకుంటాడురా, ఎందుకు ఊరుకుంటాడురా? ఇప్పటికైనా నేను చెప్తున్నా, మహా న్యూస్ యాజమాన్యం వెంటనే కేసీఆర్కు కేటీఆర్కు క్షమాపణలు చెప్పాలి, చెంపలేసుకోవాలి. లేదంటే ఎవడిని వదిలిపెట్టాం. మీడియా ముసుగులో దాచుకుందాం అనుకుంటున్నారేమో, లేదా చంద్రబాబు రేవంత్ రెడ్డి కాపాడతారు అనుకుంటున్నారేమో.
ఇక్కడ కూడా మహా న్యూస్ పై చేసిన అటాక్ గురించి తెలుసుకోవాలంటే మనం ఇంకో స్టోరీ గురించి మాట్లాడుకోవాలి. ఫోన్ ట్యాపింగ్ ప్రస్తుతం తెలంగాణ రాజకీయాలు ఇది ఒక ప్రకంపన. తెలంగాణ రాజకీయాలు కొత్త కొత్తలాడిపోతున్నాయి. ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఇప్పుడు కొత్త ఏం కాదు, ఇవి గత ప్రభుత్వ హయాం నుంచి వినపడుతున్నాయి. 2022 నుంచి అప్పుడప్పుడు తెరపైకి వస్తాయి, కొద్ది రోజుల తర్వాత తెరమరుగైపోతాయి. ప్రభుత్వం మారి కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ప్రభుత్వంలో కొంతమంది ప్రముఖులకు సంబంధించిన ఫోన్లు ట్యాంపరింగ్ జరిగాయని, అలాగే సినీ ఇండస్ట్రీలో ఉన్న ప్రముఖుల ఫోన్లు ట్యాంపరింగ్ జరిగాయని ఆ విషయంపై విచారణ కోరుతూ ఎంక్వైరీ కమిషన్ వేసింది ప్రస్తుత ప్రభుత్వం. దీన్ని సిట్ దర్యాప్తు చేస్తుంది. అయితే ఈ ఫోన్ ట్యాంపరింగ్లో భాగంగా మహా న్యూస్ దానిపై పదే పదే న్యూస్ చేస్తూ కేసీఆర్, కేటీఆర్ గారు సుమారు 700 పైగా ప్రముఖుల ఫోన్ ట్యాంపరింగ్ చేశారని, ఇంకా ఎక్స్ట్రీమ్కి వెళ్ళి నా దగ్గరికి రాకపోతే ఆడియో లీక్ చేస్తా, ఎక్కడికి రావాలో మా వాళ్ళు చెప్తారు అంటూ సినీ ఇండస్ట్రీకి చెందిన కొంతమంది హీరోయిన్లను ఇబ్బంది పెట్టారని ఆరోపణలు చేస్తూ వార్తలు ప్రసారం చేశారు. దీనిని నిరసిస్తూ పోయిన నెల 28వ తారీఖున కొంతమంది బీఆర్ఎస్ లీడర్లు మహా న్యూస్పై దాడి చేశారు.